Hi friends, welcome to HNR Job Updates. ఈరోజు మన టాపిక్ వచ్చేసి AP కానిస్టేబుల్ నోటిఫికేషన్పై ఉన్నటువంటి అన్ని రకాల Homeguards కేసెస్ అయితే ఫైనల్ స్టేజ్కి అయితే రావడం జరిగింది. సో ఈ విషయం అయితే మనకు ఇటు జనరల్ ఆస్పిరెంట్స్కి అలాగే Homeguards అభ్యర్థులకు కూడా ఇది అనేది శుభవార్త అన్నమాట. సో ఎందుకనగా ఈ కేసుల వల్ల ఇటు జనరల్ ఆస్పిరెంట్స్ ఇబ్బంది పడుతున్నారు, అలాగే ఎటు తేలక ఇటు Homeguards కూడా ఇబ్బంది పడడం జరుగుతుంది. సో ఎట్టకేలక ఈ కేసులన్నీ ఒక ఫైనల్ స్టేజ్కి అయితే రావడం అయితే జరిగిందండి. అలాగే కానిస్టేబుల్ నోటిఫికేషన్ పై ఉన్నటువంటి అన్ని రకాల కేసులు కూడా ముగింపు దశకైతే చేరుకున్నాయి. సో అవేంటి, అవి ఏ దశలో ఉన్నాయి, అవి హీరింగ్ ఎప్పుడు, అలాగే కోర్టు హాల్ నెంబర్ ఎంత, నెక్స్ట్ ఏం జరగబోతుంది కోర్టు కేసు విషయాల్లో అనేది మనం ఈ వీడియోలో అయితే కంప్లీట్గా అయితే డిస్కషన్ చేసుకుందాం. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. వీడియో అనేది లైక్ చేయడం ద్వారా వీలైనంత ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుందండి. ఓకే, డైరెక్ట్గా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాం. మీ అందరికీ తెలిసిన విషయమే అన్నమాట. సో ఆల్రెడీ హోంగార్డ్స్కు సంబంధించినటువంటి కేసు అనేది జూలై 23వ తారీఖు అనగా ఎల్లుండి అయితే హీరింగ్ ఉందని చెప్పేసి గతంలో మనకైతే ఇవ్వడం జరిగింది. అలాగే రిమైనింగ్ కొన్ని Homeguards కేసులకు సంబంధించి మనకు ఎలాంటి డేట్ ఇవ్వలేదు గతంలో, బట్ ఇప్పుడైతే అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో మనకు వచ్చేసి గతంలో కోర్టు హాల్ నెంబర్ 19 ఉండేది కదా, ఇప్పుడు కోర్టు హాల్ నెంబర్ 30. అలాగే మనకు హీరింగ్ డేట్ వచ్చేసి రేపే ఇచ్చారండి. మనకు హీరింగ్ డేటు రేపే, బాగా గుర్తు పెట్టుకునే అభ్యర్థులు జూలై 23 కాదు జూలై 22. కేవలం మొన్న ఒక్క కేసే కాదండి, Homeguards మన AP కానిస్టేబుల్ నోటిఫికేషన్ పై ఉన్నటువంటి అన్ని రకాల కేసులు కూడా రేపే హీరింగ్ ఉన్నాయి. అవి వచ్చేసి మనం ఒకసారి చూసుకున్నట్లయితే 70 నుంచి ఉండడం జరిగింది అనమాట. మనకి కోర్టు హాల్ నెంబర్ 30 కేసెస్ అయితే మనకు 70 నుంచి ఉండడం జరిగింది. అలాగే మొన్న 14వ తారీఖు నేచర్ ఆఫ్ అర్జెన్సీలో ఒక పిటిషన్ వేశారని చెప్పేసి నేను మీతో చెప్పడం జరిగింది. సో ఆ కేసెస్ వచ్చేసి మనకు స్పెషల్ మెన్షన్డ్ కేసెస్గా ఇక్కడైతే మనకు మెన్షన్ చేయడం జరిగింది. అవి వచ్చేసి మనకు 82 నుంచి ఉండడం జరిగిందండి. ఒకసారి మీరు చూసుకున్నట్లయితే 82 నుంచి అయితే మనకు ఆ కేసెస్ ఉండడం జరిగింది. సో ఓవరాల్గా కానిస్టేబుల్ నోటిఫికేషన్ పై ఉన్నటువంటి హోంగార్డ్స్కు సంబంధించినటువంటి హైట్, ఏజ్, రిమైనింగ్ అన్ని ప్రాబ్లమ్స్ అంటే ఈవెంట్స్ క్వాలిఫై అయిన వాళ్ళు, రెండు డిస్క్వాలిఫై అయిన వాళ్ళు, ఇలా అన్ని రకాల కేసెస్ కూడా రేపైతే మనకు హీరింగ్ జరగనున్నాయి. సో అభ్యర్థులు ఇక్కడ ఒక విషయాన్ని క్వశ్చన్ చేయొచ్చు, ఎలాగో అది నెక్స్ట్ పోస్ట్ పోన్ అయ్యే విషయమే కదా అని చెప్పేసి, బట్ ఏదో ఒక కన్క్లూజన్ వచ్చే అవకాశం అయితే రేపు ఉంది. సో ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నాను అంటే పోస్ట్ పోన్ అయ్యే అవకాశం అలా పక్కన పెడితే అన్ని కేసెస్ కూడా రేపు హీరింగ్ తీసుకురావడం వెనుక ఉన్న అంతర్యం మీరు ఒక్కసారి ఆలోచించండి. సో ఏదో ఒకటి ఫైనల్ కన్క్లూజన్ తీసుకురావడానికి సో ఈ కేసులన్నీ కూడా ఒక తాటిపైకి అయితే తీసుకురావడం అయితే జరిగింది. సో ఈ విషయం అయితే ఇటు జనరల్ అభ్యర్థులకు అలాగే ఇటు హోంగార్డ్స్కి ఇద్దరికీ కూడా ఒక శుభ పరిణామం లాంటిది. ఎందుకంటే ఏదో ఒకటి తెలితే నోటిఫికేషన్ అనేది ముందుకెళ్తుంది. సో ఈ విషయాన్ని అబ్జర్వ్ చేసినట్లయితే నోటిఫికేషన్ అనేది త్వరలో ముగింపు దశకు అయితే చేరింది. ఇప్పుడు కేవలం మన ముందుంది ప్రెగ్నెన్సీ ఉమెన్స్ ఈవెంట్స్ కంప్లీట్ అయిపోయిన ఒక విత్ ఇన్ 1 వీక్లో అయితే మనకు వచ్చేసి ప్రొవిజనల్ లిస్ట్ అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుంది. సో ఈ లోపే ఈ హోంగార్డ్స్ కేసు అయితే ఒక కన్క్లూజన్కి అయితే రానుందండి. సో రేపు వచ్చేసి మనకున్నటువంటి సమాచారం మేరకు హోంగార్డ్స్ తరపున ఉన్నటువంటి లాయర్ గారు అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ హాజరవుతారంట. అలాగే మరి మెయిన్ లాయర్ గారు అటెండ్ అవుతున్నారు కాబట్టి మన సైడ్ బోర్డ్ సైడ్ నుంచి గవర్నమెంట్ ఏజీ గారు కూడా 100కు 100% అటెండ్ అయ్యే అవకాశాలే ఉన్నాయి. అలాగే <clears throat> మరి ఇది 70 కదా, హీరింగ్కి వచ్చే అవకాశం ఉందా లేదా అని చెప్పేసి అనుకోవచ్చు. అలాగే మనకున్న సమాచారం మేరకు రేపు మనకు లంచ్ మోషన్లో ఆల్రెడీ వీళ్ళకి అవకాశం ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. రేపు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ కేసుకు సంబంధించి హీరింగ్ 100కు 100% అయితే జరుగుతుంది. సో ఇదండి హోంగార్డ్ కేసుకు సంబంధించినటువంటి ఒక బిగ్ అప్డేట్ అనుకోవచ్చు. అలాగే ఇది ఈ నోటిఫికేషన్కు సంబంధించి ఒక శుభ పరిణామమే అనుకోవచ్చు. అలాగే రేపు వచ్చేసి ఈ కేసు హీరింగ్ తర్వాత వీరికి సంబంధించి హోంగార్డ్స్కు సంబంధించి ఒక కన్క్లూజన్ కూడా వచ్చే అవకాశం ఉంది. సో ఎంటైర్ ఈ నోటిఫికేషన్లో హోంగార్డ్స్ యొక్క పాత్ర ఎంత ఉందనేది అందరికీ తెలిసిన విషయం. సో వీళ్ళకు కూడా అంటే ఇన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నటువంటి హోంగార్డ్స్ కూడా ఒక కన్క్లూజన్ వచ్చే అవకాశం అయితే రేపు కేసు విషయంలో తేలనుంది. అలాగే మీకు గనుక మన కంటెంట్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. వీడియో లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే మీ మెడికల్కు సంబంధించి కానీ అదర్ అంటే మీ మీద ఏమైనా కేసులు ఉన్నా ఎస్బీ ఎంక్వైరీ ఇలా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే మన టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయబడుతుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోండి. ఎనీవే thank you, జై హింద్. మరో అప్డేట్ ఏదైనా ఉంటే మళ్ళీ మీ ముందుకు రావడం అయితే జరుగుతుంది. జై హింద్.